హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏమిటంటే, మనం last time July first twenty twenty ఫోర్లో మనము అంట్లు ఎలా మనం కట్టించాలి, ఎలాంటి మనం అంటు పుల్లల్ని మనం ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత మేము ఎక్కడి నుంచి పిలిపించాము అంటు కట్టే వాళ్ళని, ఈ డీటెయిల్స్ అని మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అవుతుంది. సిక్స్ మంత్స్ తర్వాత ఈ అంట్ల యొక్క హెల్త్ ఎట్లుంది, తర్వాత మేమేం చేయాలి అనేది కొన్ని విషయాలు డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. మనం last time video July first చేసామనుకుంటా. వీడియోలో వచ్చేసి మనం ఎట్లా అంటు కట్టాలి, ఏ విధంగా మేము ఎక్కడి నుంచి పిలిపించాము, తర్వాత వాళ్ళు ఏ విధంగా అంటు కట్టారు, ఏ చెట్టుకి ఎట్లాంటి పుల్లలు ఎట్లా సెలెక్ట్ చేసుకున్నాం మనం అంటుకి అని చెప్పి మనం డిస్కస్ చేసుకున్నాం. ఇప్పటికీ ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అవుతుంది కాబట్టి ఒక సిక్స్ మంత్స్ తర్వాత వీటి హెల్త్ ఎలా ఉందో మీకు చూపిద్దాం ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాము. ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, సిక్స్ మంత్స్ బ్యాక్ మనం అంటు కట్టించాం కదా చెట్లకి, దానికి సంబంధించి చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు వాటి హెల్త్ ఎట్లుంది, ఇది చేయొచ్చా చేయకూడదా, దీనివల్ల మనకు యూజ్ ఉందా లేదా అని చెప్పి కొంతమంది దీని గురించి కొంచెం అప్డేట్ ఇవ్వమని చెప్పి మన సబ్స్క్రైబర్లు అడిగారు. అడిగిన వాళ్ళకి thank you అండి. దానికోసం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాం. సో మీరు చూసారంటే ఈ బాగా కొమ్మలు బాగానే పెరిగాయి, మాకైతే హ్యాపీగానే ఉంది. Eighty five percentage success rate ఉంది. సో మీరు ఒక్కసారి అంటూ చూస్తే అంట్లు బాగా అతుకుపోయాయి, బాగా సెట్ అయిపోయాయి. సో వాటికి ఉన్న కవర్లు కూడా మేము జస్ట్ కొంచెం లూజ్ చేసాం అంతే. ఇక్కడ కట్టినటువంటి కవర్ని లాస్ట్లో ముడి వేస్తారు కదా, ఆ ముడి దగ్గర కొంచెం లూజ్ చేసామంతే, ఆటోమేటిక్గా ఆ మిగతా కవర్ కూడా ఆటోమేటిక్గా అదే రాలి పడిపించండి. సో ఇది పాత కొమ్మ, మేము అంటుకట్టినటువంటి పుల్ల ఎంత బాగా వచ్చిందో చూడండి. కానీ మీరు దీంట్లో బాగా గమనిస్తే పాత పుల్లకి మళ్ళీ ఇక్కడ కొమ్మలు వచ్చాయి సైడ్లో. వీటిని తీసేయాలి, ఎందుకంటే లేదంటే మళ్ళీ పాత చెట్టుకున్నటువంటి కాయలే వస్తాయి. సో ఇవి తీసేసి ఇట్లా పెట్టుకుంటే ఇది మనం అంటు కట్టాము ఈ పుల్ల, దానికి వచ్చినటువంటి కొమ్మను మాత్రమే మనం వదిలేసామంటే ఇది ఆటోమేటిక్గా ఇట్లాగే పెరుగుతుందన్నమాట. సో రెండవది ఇట్లా ఇట్లా ప్రూనింగ్ అంతా చేయాలి. ఎక్కడెక్కడైతే ఇక్కడ మేము ఎందుకంటే కొంచెం హైట్లో కట్టాము కదా లాస్ట్ టైం మనం డిస్కస్ చేసినట్టు, ఇట్లా ఏవైతే ఎక్స్ట్రా ఉంటాయో కింద వచ్చి ఉంటాయో వీటన్నిటిని కూడా ప్రూనింగ్ చేసేయాలి ఈ కొమ్మలన్నిటిని. అంటు పుల్లలకు వచ్చేటికి మాత్రమే అట్లే పెట్టాలన్నమాట. సో మేము వీటికి ఎటువంటి కెమికల్స్ కానీ ఏమి ఎరువులు కానీ ఏం వాడట్లేదు, న్యాచురల్గానే పెరుగుతుంది. సిక్స్ మంత్స్ తర్వాత చూసాము, ఇప్పుడు వచ్చాను చూసాము, చాలా బాగుంది ఇది. మాకైతే సక్సెస్ రేట్ కూడా చెప్పాలంటే eighty to eighty five percentage success rate ఉంది. మేము కట్టిన అంటు పుల్లల్లో మీరు చూస్తే అక్కడ ఎక్కడో ఒక నాలుగు, ఈ చెట్టుకు ఒక నాలుగు లేదా ఐదు ఉన్నాయి అంతే ఎండిపోయినవి, అంటుకట్టు కూడా ఎండిపోయినవి. Ninety eighty to eighty five percent పుల్లలు సక్సెస్ అయినాయి. సో దీన్ని దీనికి ఎటువంటి మందులు మేము స్ప్రే చేయట్లేదు, ఎందుకంటే ఈ అంటుకట్టిన కొమ్మలకి చాలా లేతాకులు వస్తున్నాయి. ఈ లేతాకులకు కనుక మనం కనుక ఎటువంటి కెమికల్స్ కానీ లేదు, ఈవెన్ నీమ్ ఆయిల్ కూడా మేము స్ప్రే చేయట్లేదు.
ఎందుకు అంటే ఈ లేతగా ఉన్న కొమ్మల మీద మనం అవి స్ప్రే చేసామంటే అవి చనిపోయే ప్రమాదం అయితే ఉందన్నమాట. సో అందుకని మేము ఏం చేస్తున్నామంటే మేము చేసేది ఒకే ఒక పని, ప్రూనింగ్ అంతే. పాత చెట్టు యొక్క ఏవైతే కొమ్మలు ఎక్కడెక్కడ వస్తాయో అది మొదట్లో కానీ లేదా అంటుకట్టిన పుల్ల దగ్గర కానీ ఎక్కడ వచ్చినా సరే వాటిని తీసేయడం, అదొక్కటే మనం చేయాల్సిన పని. సో మేము అదొక్కటి తప్ప ఎటువంటి ఏమీ వీటికి స్ప్రే చేయట్లేదు, న్యాచురల్గానే దీన్ని గ్రో చేస్తున్నాం అనమాట. చూడండి, ఇట్లా ఇట్లయితే పాత వాటికి వచ్చినవన్నీ కూడా వీటిని మనం తీసేయాలి. చూడండి, ఇక్కడ మీరు అంటుకట్టిన పుల్లలు చూసారంటే బాగా దగ్గరకు చూడండి, చాలా బాగా సెట్ అయిపోయింది పుల్ల. సో దీనికి ఇట్లా మేమేం చేసామంటే తర్వాత ఈ కవర్స్ జస్ట్ కొంచెం లూజ్ చేసాం అంతే. వాళ్ళు కట్టిన కవర్ చివర్లో ముడి ఉంటుంది కదా, ఆ ముడి కొంచెం లూజ్ చేసాం. ఆటోమేటిక్గా అది స్ట్రెంగ్తన్ అవుతూ వచ్చి కొంచెం లావుగా అవుతూ వచ్చి ఆ కవరే ఆటోమేటిక్గా కింద పడిపోయింది. తర్వాత చూసారంటే మీరు అంటుకొమ్మ చూసారా, ఇది ఇది మొదటి స్టెప్, ఇక్కడ రెండో స్టెప్, ఇక్కడ మూడో స్టెప్, ఇట్లా స్టెప్ స్టెప్స్గా వస్తూ ఉన్నాయి. సో చాలా సంతోషంగా ఉంది వీటిని చూస్తూ ఉంటే. మాకైతే చెప్పినట్టు eighty five percentage success rate ఉంది అప్రాక్సిమేట్గా. మీకు ఎప్పుడన్నా ఎవరైనా కట్టుంటే మీకు ఎంతవరకు వచ్చిందో కొంచెం కామెంట్ చేసి చెప్పండి మాకు కూడా, మీకు ఎంతవరకు సక్సెస్ రేట్ ఉందో. కొమ్మలు బాగా ముదిరిపోయాయి కాబట్టి ఇక్కడ బాగా ముదురు పుల్లలుగా కనిపిస్తున్నాయి కాబట్టి వీటిని ఇంకా మనం ఏం చేయాల్సిన పని లేదు. సో మామూలుగా మేము ఇయర్ అయితే ఎటువంటి మందులు కానీ ఏవి కానీ స్ప్రే చేయకూడదని అనుకుంటున్నాం, ఎందుకంటే ఈ అంటు కొమ్మల్ని ఎటువంటి డ్యామేజ్ చేయదలుచుకోలేదు. రెండోది, మేమైతే ఒక త్రీ ఇయర్స్లో ఇవి కాపుకి వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ సిక్స్ మంత్స్ అయిపోయింది. ఇంకొక టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు ఒకవేళ కాపు ఏదైనా వచ్చినా కానీ అవి తీసేస్తాం, ఎందుకంటే కొమ్మలు కొంచెం స్ట్రెంగ్తన్ అవ్వడం కోసం. సో థర్డ్ ఇయర్ నుంచి వచ్చేటువంటి కాపును మాత్రం మేము వదిలేస్తాం. చూద్దాం ఎలా వస్తుందో. మీకు ఏమన్నా దీని గురించి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు కూడా కామెంట్ చేయండి. మేమైతే రైతుల దగ్గర తెలుసుకున్న వాటిని మాత్రమే మేము ఎక్స్పెరిమెంట్ చేసాం. సో నేను చెప్పినట్టు జస్ట్ ప్రూనింగ్ ఒకటి దీనికి చేయాల్సిన పని. రెండవది ఈ కొమ్మలు కట్టినటువంటి ఆ పేపర్ని కొంచెం లూజ్ చేయడం. ఇది రెండవ స్టెప్ స్టార్ట్ అయినప్పుడు మాత్రమే మేము చేసాం అది. సో ఇది ఒక్కటే మేము ఈ రెండు పనులు మాత్రమే మేము చేసింది. ఇంకేమి ఇటువంటి దీనికి ఎటువంటి మెయింటెనెన్స్ అవసరం లేదు. సో దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో చెప్పండి. డెఫినెట్గా మేము వాటికి రిప్లై ఇవ్వడానికి ఇంకొక వీడియో చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా వాటిని మేము క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాం. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంత ఎంకరేజ్ కూడా చేయండి. Thank you అండి.